ఒక బ్యాంకోళ్ళు కుదబెట్టిన బంగారాన్ని ఆ కుదబెట్టినోళ్ళు పైసలు కట్టి తీసుకపోలేదని ఆన్లైన్లో వేలం పాట వేసిండ్రు. ఎమ్లాడలుండే ఒక బంగారం దుకాణం సేటు 12,80,000 రూపాయలు పెట్టి ఆ బంగారాన్ని వేలం పాటలో దక్కించుకుండు. సీన్ కట్ చేస్తే ఏమైందో చూసిరా పోర్రి.
నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలవుడు అంటే ఇదేనేమో. భద్రాద్రి జిల్లా మణుగూరులుండే ఒక ప్రైవేటు బ్యాంకోళ్ళు కుదవెట్టిన బంగారాన్ని వేలంపాటేసిర్రు. ఇక ఆన్లైన్లో ఎవరైనా పాడుకోవచ్చు అంటే ఆ బంగారాన్ని ఎములాడలుండే బంగారం దుకాణం నడిపించే శివకుమార్ అనేటైనా ఆన్లైన్లో వేలంపాట వాడి కొనుక్కున్నాడు. మొత్తం 12,80,000 పెట్టి బంగారం కొనుక్కున్నాడు. ఇక పాట వాడిన బంగారాన్ని ఆడ చెకింగ్ చేస్తే మంచిగుండు, కానీ బంగారం అయితేనే బ్యాంకోళ్ళు లోన్లు ఇస్తారు కదా అని గుడ్డి నమ్మికతోటి అట్లనే తీసుకొని ఇంటికి పోయిండట. ఇక తెల్లారి దుకాణంలో బంగారం కడాన్ని కటింగ్ చేస్తే ఏమున్నది, మీద బంగారం పూత ఊసి లోపటంతా వెండే ఉన్నదని ఎరకబట్టిండు. అబ్బా గింత మోసమా అని గుండె గుబేలు అన్నది. బ్యాంకోళ్ళు బంగారం అని అప్పచెప్పింది అంతా బంగారం కాదు, దొంగ బంగారమే అని చెప్పి మణుగూరు బ్యాంకుకొచ్చి వాళ్ళని నిలదీసిండు. ఇక బ్యాంకోళ్ళు మాకు గదంత సంబంధం లేదు, ముందుగా చూసుకోకపోవడం మీదే తప్పు, ఇప్పుడు వచ్చి మమ్మల్ని గీమాలితే మేమేం చేస్తాం అని ఉల్టా బాధితునికే ధమ్కి ఇచ్చిరట. ఇక బ్యాంకోళ్ళు ఇట్లా చెవిన పెట్టకపోయే వరకు పోలీసు వాళ్ళకి ఫిర్యాదు ఇచ్చిండు బాధితుడు. మరి బ్యాంకుల అప్రైజర్ అనేటైననే బంగారం నిజమైందా కాదా అని చెకింగ్ చేస్తాడు. బ్యాంకోళ్ళు ఆయన చెప్పిన ఇలువ ప్రకారంగా లోన్ ఇస్తారు. మరి ఇంట్లో అప్రైజరు బ్యాంకుల సిబ్బంది కూడా వలుక్కుందైతే దొంగ బంగారం బ్యాంకులకు రాదు. పోలీసు వాళ్ళు అదంతా ఎంక్వైరీ చేసి నాకు న్యాయం చేయాలని కోరుతున్నారు పాపం బాధితులు.
నేను ఆన్లైన్లో వేలం పాటలో పాల్గొన్నాను. పాల్గొని నేను ఫిన్కేర్ నుంచి నేను గోల్డ్ కొనుక్కున్నాను. మెల్టింగ్ చేసే ప్రాసెస్లో నేను దాన్ని కట్ చేశాను. కట్ చేస్తే ఒక కడని ఒక హ్యాండ్ బ్యాంగిల్ని కట్ చేశాను. కట్ చేస్తే దాన్ని సిల్వర్ అని ఏర్పడ్డది. అలా మూడు చేశా టోటల్గా. తర్వాత మిగతా ఇక హుటాహుటిన నేను ఈ బ్యాంక్ వచ్చాను. వీళ్ళ నుంచి ఏమన్నా ఇట్లా ఫేక్ గోల్డ్ వచ్చిందని బ్యాంకుకి చెప్పాను. చెప్తే వాళ్ళ నుంచి సరిగా రెస్పాన్స్ అవ్వట్లేదు వాళ్ళు.